సింహరాశి వారికి విశ్వావసునామ సంవత్సరం 2025 సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అతిశయోక్తులకి తావు లేదు. అలాగే మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏమీ జరగదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ నా ఏమీ ఉండవండి, శాస్త్రం వరకే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఈ సింహరాశికి ఏ ఏ రాసుల వారు సంబంధంలోకి వస్తారు, ఏ ఏ రాశుల నక్షత్రాల వారు ఈ సింహరాశిలోనికి వస్తారనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, ఇవన్నీ కలిసి మనకి సింహరాశికి చెందినవారు అవుతారు. ఈ సింహరాశి వారికి ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే ఆదాయం 11, వ్యయం 11, బరాబర్ సరిపోయింది. దానికి దీనికి సరిపోయింది. అటు మిగిలింది లేదు, ఇటు తగిలింది లేదు, ఈ విధంగా ఉంది. అంటే ఆదాయ రీత్యా తీసుకుంటే ఇందాక మొదట్లో మనం చెప్పుకున్నట్టుగా చూసుకున్నట్టయితే ఇది రోగాలకి అనారోగ్యానికి సంబంధించింది అనుకున్నా కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఇకపోతే రాజపూజ్యత అంటే గౌరవం, గౌరవం 11, గౌరవం 3, అగౌరవం 6. ఇక్కడ మాత్రం కొంచెం తేడా ఉందండి, అగౌరవం పాలు ఎక్కువగా ఉంది. కాబట్టి మాటని అదుపులో పెట్టుకోండి. అక్కర్లేని మాటలు మాట్లాడక్కర్లేదు, అనవసరమైన మనుషులతో మాట్లాడాల్సిన పని లేదు. అవసరమైన మనుషులతోటి అవసరమైన మేరకు మాత్రమే ఆలోచించి మాట్లాడితే దీని నుంచి మనం బయటపడవచ్చు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇక్కడ సింహరాశి వారికి జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే సింహరాశి వారికి ఈ గ్రహాల రీత్యా జరిగేటటువంటి విధానం ఏ విధంగా ఉంది ఫలితాలు అంటే, జన్మంలోనే కేతు సంచారం జరుగుతోందండి. ఎప్పటి నుంచి? 16వ తారీఖు మే నెల 2025లో సహజ సిద్ధమైనటువంటి వక్రగతి సంచారం మూలంగా సింహంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ 10 నెలల 15 రోజులు మీకు ఇక్కడ శుభ జన్మంలో అనేటప్పటికీ ఏ విధమైన శుభ ఫలితాలు ఉండవండి. మనసు వికలంగా ఉండటము, ఏ పని చేసినా కలిసి రాకపోవటము, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ జన్మంలో కేతు వల్ల కలుగుతున్నాయి. అంతకుముందు ఒక నెల 15 రోజులు మాత్రము కన్యలో ఉన్నారు. అంటే అది మనకి చెప్పాలి అన్నట్టయితే అది వ్యయ స్థానం అవుతున్నదండి, ద్వితీయ స్థానం అవుతుంది. ఆ 15 నెల 15 రోజులు మాత్రం పిల్లల్ని ఇంట్లో కొంచెం ఇబ్బందులు కదా, ధనాదాయంలో తగ్గటము, పిల్లల చదువు విషయంలో, ఆటల విషయంలో దెబ్బలు తగిలించుకోవటము, ఇట్లాంటి వాటిలో కొంచెం అసౌకర్యాన్ని కలిగించే ప్రయత్నం చేస్తారు ఆయన మాట విషయంలో. ఈ విధమైన ప్రయత్నం అంటే కేతు గ్రహము ఈ సింహరాశి వారికి సంవత్సరం అంతా అనుకూలత లేదు. తదుపరి ఇక్కడ మనం తీసుకున్నట్టయితే శని భగవానుడు సప్తమంలో 17వ తారీఖు 4వ నెల కేవలం 17 రోజులు మాత్రమే మనకి సప్తమంలో ఉంటారు. ఇక్కడ భార్యాభర్తల మధ్యన కొంచెం అనుకూలం ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉండటము, ఈవిడ మాట ఆయన పెడచెవిన పెట్టడము లేదా ఆయన మాట ఈవిడ పెడచెవిన పెట్టడము జరుగుతూ ఉంటుంది. అలాగే ఎవరన్నా జాయింట్ వ్యాపారాలు చేస్తూ ఉంటారు కొంతమంది, కొంత ముగ్గురు నలుగురు కలిసి, ఎందుకంటే ఒకరి దగ్గరే అంత ధనం లేని కారణంగా ఇద్దరు ముగ్గురు కలిసి, అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెద్దది ఉన్నది, అంటే పెట్టుబడి ఎక్కువ ఉన్నది, ఒకరి వల్ల కాదు, కానీ అందులో లాభాలు ఉన్నాయని వాళ్ళకి తెలుసు. అప్పుడు ఏం చేస్తారు, ఇద్దరును ముగ్గురును జాయింట్ చేసుకుని వీళ్ళందరూ కలిసి వ్యాపారం మొదలు పెడతారు. ఆ పెట్టుబడి పెట్టినటువంటి నిష్పత్తి ప్రకారంగా వచ్చినటువంటి లాభాలు కూడా తీసుకుంటూ ఉంటారు. అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాలలో ఒక మనిషి పూర్తిగా పెట్టుబడి పెట్టకుండా ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టారు కాబట్టి ఇక్కడ భిన్నమైనటువంటి మనస్తత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. అంచేత కొన్ని కొన్ని సందర్భాల్లో అక్కడ కూడా భిన్నాభిప్రాయాలు ఏర్పడటము, వీరి అభిప్రాయం వేరుగా వారి అభిప్రాయం వేరుగా ఉండటం, ఇటువంటి కొన్ని అనుకోనటువంటి చికాకులు కలిగే అవకాశం ఉంటుంది. తద్వారా ఈ విధంగా ఏడవ స్థానం, అదే ఏడవ స్థానంలో శని సంచారం వల్ల ఆ 17 రోజులు ఉంటుంది. తదుపరి అష్టమంలో ప్రవేశిస్తూ ఉన్నారు శని భగవానుడు. అక్కడ అష్టమంలో శని అనేటప్పటికీ అక్కడ ఇంచుమించుగా 2.5 సంవత్సరాలు ఉంటారు. కానీ ఈ అష్టమంలో శని ఉంటే, శని భగవానుడు ఉంటే ఎంత మనకు అపకారం చేస్తూ ఉన్నారో, అష్టమ శని అంటాం కదండి, అక్కడ కొంచెం కొంతమందికి ప్రాణాపాయం కూడా ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. అష్టమ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారము కొన్ని సందర్భాలలో మీకు ప్రాణాపాయం కలిగే అవకాశం ఉంటుంది, అవమానాలు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని భగవాన్ యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఏడవ స్థానంలో రాహుగ్రహం ఇంచుమించుగా 10 నెలల 15 రోజుల పాటు ఉంటుందండి. ఇక్కడ అంతకుముందు అష్టమ స్థానంలోనే రాహు సంచారం జరుగుతోంది. అష్టమ స్థానంలో రాహు సంచారం శని అష్టమ శని సంచార ప్రభావంలాగే ఉంటుంది. ఎందుకంటే రాహు శనివత్ అన్నారు కదండి, అందుచేత ఈ శని భగవానుడు అష్టమ స్థానంలో ఉండి ఏ ఫలితాలు అయితే ఇస్తూ ఉన్నారో అదే ఫలితాన్ని రాహు కూడా అక్కడ మీకు ఒక 15 నెల 15 రోజులు మాత్రం ఇస్తూ ఉన్నారు. తదుపరి సప్తమంలో ప్రవేశిస్తూ ఉన్నారు. వ్యాపారస్తుల మధ్యన అభిప్రాయ భేదాలు, భార్యాభర్తల మధ్యన అభిప్రాయ భేదాలు, ఇవన్నీ సర్వసహజంగా రాహు వల్ల కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అంటే మొత్తంగా చెప్పుకోవాలి. ఇంకా గురువు యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే గురువు యొక్క సంచారం మనకి 8వ తారీఖు 5వ నెల 2025 వరకు, అంటే నెల మీద ఒక 8 రోజులు మాత్రము దశమ స్థానంలో ఉన్నారు. అక్కడ ఉద్యోగపరమైన చికాకులు ఏర్పరిచే అవకాశం ఉంటుంది. అనుకున్నటువంటి లాభాలు రావు. ఈ విధమైన ఫలితాలన్నీ అక్కడ ఉంటే, తదుపరి ఏకాదశ స్థానమైనటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఇక్కడ సంవత్సరం మొత్తం అంతా అక్కడే ఉండడం జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా గురువు మీకు అనుకూలమైనటువంటి చక్కటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉన్నాయి. ఏకాదశ స్థానం కాబట్టి లాభం పెరుగుతుంది. ఇంట్లో అన్నదమ్ములందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ధనార్జన పెరుగుతుంది, వ్యవహార నైపుణ్యం పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, అలంకారాల మీద ప్రీతి పెరుగుతుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి గురువు ఏకాదశ స్థానంలో సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయి. అంటే మొత్తంగా మనం చెప్పుకోవాల్సి వస్తే ఈ సింహరాశి వారికి గురువు యొక్క అనుకూలత ఉన్నది. గురువు యొక్క అనుకూలత ఉన్నది. ఇక్కడ కేతు యొక్క అనుకూలత కానీ, శని భగవాని అనుకూలత కానీ, రాహుగ్రహం యొక్క అనుకూలత కానీ మనకి లేవు అనే విషయాన్ని మనకి స్పష్టంగా తెలుస్తూ ఉన్నదండి ఇక్కడ ఈ సింహరాశి వారికి. ఈ చేత గురువు యొక్క కృప మాత్రం మనకి పరిపూర్ణంగా వీరికి కనిపిస్తూ ఉన్న సింహరాశి వారికి. మిగతా గ్రహాలు ఏవి అనుకూలత లేవు. ఇక చిన్న చిన్న గ్రహాలన్నీ కూడా అనుకూలతలు ప్రతికూలతలు అన్నీ ఉంటాయి. ఇది కేవలం రాశిగతమైనటువంటి ఫలితాలు, వ్యక్తిగతమైన ఫలితాలు కావు. కాబట్టి మీరు ఈ శని భగవానికి, రాహుకి, కేతువుకి ఏదో అంటే జపశాంతులో, హోమాలో, లేకపోతే దానం ఇచ్చుకోవటమో, లేదో ఒక 40 రోజుల పాటు కంటిన్యూగా గుడికి వెళ్ళి నవగ్రహ ప్రదర్శన చేయటము, ఇవన్నీ చేయండి. ఎన్ని చేసినప్పటికీ రోజు మాత్రం ఇంటి దగ్గర 2 నిమిషాలు మీరు కొంచెం వెచ్చించి ఆ నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. అంతా శుభం జరుగుతుంది. శుభం.